పైన ఇంకోటి ఉంది చూడు.
ఇది
కోసే, ఆ పైది కూడా కోసే.
ఇదా? ఇది కూడా ముదిరింది. ఇవి పిందులు ఉన్నాయి.
ఇంకా ఎదుగుతాయి కొంచెం. హలో అండి, నమస్తే. Kalidindi gardens. ఈరోజు మా గార్డెన్లో మళ్ళీ హార్వెస్ట్ అండి. ఈసారి అయితే మా వాణి కట్ చేస్తుంది.
పిందులు ఉన్నాయి.
ఇంకా అన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి కదా.
ఇది
అక్కడ వంకాయలు ఉన్నాయి చూడు. చిక్కుడుకాయలు అయితే అసలు చాలా బాగా వస్తున్నాయండి. కోసే, అవి చెట్టు చిక్కుళ్ళు అవి. గింజ పట్టకపోతే కనుక ఉంచే.
చాలా పెద్దగా ఉంది.
బాగుంది వంకాయ.
ఇంకా రెండు పిందులు ఉన్నాయి.
ఇంకోటి ఉంది చూడు, అయిపోయింది ఇటు పక్కన.
ఇదా?
అది కోసే, ఎందుకంటే కొంచెం అదిగానే కోసేస్తుంటే అవి మళ్ళీ వేరే కాయలకి ఎదగడానికి అవకాశం కుదురుతుంది.
ఇంకా మూడు పిందులే ఉన్నాయి. అవును.
అక్కడ టబ్లో ఒక చెట్టు ఉంది, ఒక కాయ ఉంది చూడ లాస్ట్ చివర. అసలు ఎంత చిన్న మొక్క ఉంది, దానికి అప్పుడే కాయ వచ్చింది.
కాయ వచ్చింది. కింద ఇంకా పండాలి అన్నీ.
మొన్న ఒకటి పండింది కానీ అది ఏం చేయాలో అర్థం కాక కొయ్యలేదు నేను, రాలిపోయింది. మళ్ళీ ఫ్రూట్స్ కోసి ఎక్కడ కనబడితే అక్కడ కోసి. ఇదిగో వాణి, ఇది కూడా కట్ చేసి.
చిన్న
ఒకటి ఉంది చూడు పెద్దది కాయ, వంకాయ పెద్దది కట్ చేయి.
బీరకాయ
ఆ బీరకాయ కూడా కోసి.
బీరకాయ లేతగానే ఉంది.
ఎంత బాగా వస్తున్నాయో చూడండి బీరకాయలు అయితే అసలు. మన గార్డెన్లో ఇలా అన్ని వెరైటీస్ వెజిటబుల్స్ పండించుకోవటం కన్నా కావాల్సిందే ఉంటుంది. ఇంకా ఉంది ఆ కాయ, ఇంకా ఎదగాలి అది.
ఇంకా రెండు ఒకసారి వస్తాయి.
కోసే దొండకాయలు కూడా కోసే. కోత అయితే అస్సలు ఉంచట్లేవాణి దొండకాయలు. మిగతా పాపం ఏ చెట్లు పాడు చేయట్లేదు కానీ కొన్ని చోట్ల అయితే కోతులు మొక్కలు కూడా పీకేస్తున్నాయండి చాలామంది. కానీ మనకైతే మొక్కలు పాడు చేయట్లేదు కానీ కాయలు అయితే మాత్రం తినేస్తుంది. పిచ్చుకలు అవి పెట్టలేమో చెర్రీ టమాటోస్,
ఏమో దొండకాయలు.
దొండకాయలు ఒక్క పో చిన్న పిందులు కూడా ఉంచట్లేదు. వచ్చిందంటే దొండకాయలు మొత్తం తినేసి వెళ్తుంది. మొన్న ఏమైంది తెలుసా, అది పైన కూర్చున్నట్టుంది, నేను చూసుకోలేదు పందిరి పైన.
ఆహా!
నేనేమో కింద మొక్కలు అయ్యే పాతున్నాను.
ఆహా!
దొండకాయ మొక్క దొండకాయలు తినేసి ముక్కలు ముచ్చుకలు కిందకేస్తుంది అనమాట. ఏంటబ్బా పైనుంచి పడుతున్నాయని చూసేసరికి పైన కోతి కూర్చుంది. వాణి పొట్లకాయ కూడా కోసేయమ్మ, ఇంక ఇది అవ్వదేమో ఇది.
అవునా?
మొన్న ఒక కాయ వచ్చింది. ఇంకా చిక్కుడుకాయలు కోసేస్తావా వాణి? ఈసారి హార్వెస్ట్ బాగానే వచ్చింది.
పడిపోతుంది.
నీకు ఎంత ఓపిక ఉందో చూస్తా ఇప్పుడు. పోయి నేను కూడా కోస్తా, హెల్ప్ చేస్తా. ఈ నా నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు చిక్కుడుకాయలు అయితే ఇంత బాగా రావడం ఇదే ఫస్ట్ టైం అండి. అసలు చాలా బాగా వస్తున్నాయి.
ఇక్కడ బాగా బాగా వచ్చాయి. ఇక్కడ బాగున్నాయి.
కాయలా పోయి కోసే కొద్దీ వస్తూనే ఉన్నాయండి అసలు. ఇవన్నీ హార్వెస్ట్ చేసేద్దాం ఫస్ట్.
ఉందా?
ఇవి అటు సైడ్ చివరికి ఉన్నాయి వాణి, జాగ్రత్తగా దిగి అటు వెళ్ళి కొయ్యాలి. అక్కడ జాగ్రత్త, కిందకు చూడకు,
ఇంకా లేవత్తయ్య.
కిందకున్నాయి. అందట్లేదా?
ముందు
అది దాని మీదకి వెళ్ళడానికి కుదరదా?
నేను
భయం వేస్తుందా? వద్దులే అయితే. సరే అందిన మట్టుకి కొయ్యి, అందకపోతే వదిలేసి.
అంతే. అందుకుందాం, ట్రై చేద్దాం.
కొంచెం ఆకుకూర కట్ చేసుకో.
కత్తిర ఉందా?
కత్తిరి ట్రేలో ఉంది చూడు.
చిన్న చెట్టు. ఆకులతో కూర బాగుంటుంది.
వాణి అక్కడక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఇవి కట్ చేసేస్తాయి.
పచ్చిమిరపకాయలు కట్ చేసే మర్చిపోయాను. బాగున్నాయి చూడటానికి.
<laughs> బాగున్నాయా?
క్యూట్గా ఉన్నాయి. ఇదిగోండి చిన్న మొక్కకి ఎన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయో.
మరి మరి మనం పండించుకుంటే అలానే ఉంటాయి మరి. ఎండగా ఉంది కదా, వీడియో ఎలా వస్తుందో.
బాగా వస్తుంది అత్తయ్య, లైటింగ్కి బాగానే వస్తుంది మధ్యాహ్నం.
ఇక ఈ చెట్టు కూడా ఉన్నాయి కానీ అయ్యో కొమ్మలు చాలా డెలికేట్గా ఉంటాయి కొమ్మలు.
ఇది ఒకటే మొక్కకి.
<laughs> చిన్ని మొక్క.
ఇక్కడ కూడా అంతే, చిన్న కొమ్మకి ఒక కాయ వచ్చింది.
ఏంటి?
కాయ ఒకటే కొమ్మకి ఒకటే కాయ ఉంది. సార్ బర్డ్ I chillies రావట్లేదా?
రాలేదు వాణి. ఆ చెట్టు కూడా బాగా కాస్తుంది.
ఇదా చిన్నదే,
చిన్న చెట్టే కానీ కాయలు బాగా కాస్తుంది. ఈసారి విత్తనం మంచి విత్తనం దొరికింది. ఈ మధ్యకాలంలో ఇంత అలా రాలే పచ్చిమిరపకాయలు.
బాగానే వచ్చింది చిన్న మొక్క.
మొన్న చాలా కోసాను వాణి.
ఇక్కడ ఇక్కడ ఈ మొక్కకు కూడా ఉన్నాయి పచ్చిమిరపకాయలు.
ఇది కంపోస్ట్ చేసిన బకెట్, ఇది టబ్బు.
ఇది చూడండి, ఇక్కడ వీటికి కూడా ఉన్నాయి.
మనం పోయి
కోసేస్తే ఫ్రెష్గా వస్తాయి మళ్ళీ.
సార్ నెక్స్ట్ హార్వెస్ట్కి నేతి బీరకాయలు వస్తాయి వాణి. మామూలు బీరకాయలు నేతి బీరకాయలు
నేను మిర్చీస్ నేను చేస్తా, మిగతా మీరు చేయండి.
ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి?
సపరేట్ చేయండి అవన్నీ. ఏమేమి కూరగాయలు వచ్చినాయో చూద్దాం.
మను మాన్వి పాలకూర తోటకూర అని కట్టు స్లోలీ.
బిల్డింగ్ పైన
ఆఖరిత్రా ఏం చేస్తున్నావు రా? స్ట్రా గ్లాసు ఏం కలుపుకున్నావు గ్లాస్లో? ఉట్టి వాటరేనా?
నువ్వు చిక్కుడు కలిది మాన్వి.
తీ పచ్చిమిర్చి చిక్కుడుకాయలు సపరేట్గా తీ.
దొండకాయ కర్రీ చేద్దాం. దొండకాయ దొండకాయ రేపు.
దొండకాయ కర్రీయా? చేద్దాం చేద్దాం.
ఇంకా మిర్చీస్ వచ్చినాయి కదా, ఇవన్నీ దొండకాయనా
దొండకాయ దొండకాయ దొండకాయ
చెల్లి లేసిపోతుంది. సబ్ సౌండ్ చేయకండి ఇద్దరు.
అయిపోయినాయా? ఇంకా ఇక్కడ ఇరా దొండకాయ ఇటు ఇళ్ళ
అయిపోయినాయి దొండకాయలు. కూర, దొండకాయలు, చిక్కుడుకాయలు, బ్రింజాలు, దొండకాయలు, మిర్చాలు, మిర్చి
మిర్చీస్.
మిర్చాలు కాదురా, మిర్చీలు.
మిర్చీలు, వంకాయలు, వంకాయలు, కాకరకాయలు.
ఆ,
కాకరకాయలు, ఒక బీరకాయ.
పొట్లకాయ అది.
అది బీరకాయ.
ఆ, అది బీరకాయ. ఇంకోటి బీరకాయ చ-
బీరకాయ.
అది స్నేక్ గార్డ్, ఇది ఇది బాటిల్ గార్డ్.
ఉమ్.
స్నేక్ గార్డ్, బాటిల్ గార్డ్.
అంతేనా? అవే వచ్చినాయి ఆ కూరగాయలు.
తోటకూర, లీఫీ వెజిటేబుల్.
ఓకే అండి, ఇదేనండి ఈరోజు మా harvest. Thank you very much అండి.
నేను ఫస్ట్.
మనం నువ్వు చిక్కుడుకాయలు, దొండకాయ నువ్వు సర్దు, వంకాయలు మిర్చేసి వాటి సర్దుతాను.
ఆహా.